Smile please.
7,000 అందుకున్న వాళ్ళ ఆనందం చూస్తే కడుపు నిండిపోతుంది. అంటే ఒక పండుగ అంటే ఒక పండుగ వాతావరణంగా చేశాం. మీకు వచ్చిందంటే ఇక్కడ ఎవరికో వచ్చిందని చెప్పారు, కానీ మీరని నాకు తెలియలేదు వచ్చినంత వరకు. ఇక్కడ దారిలో మామయ్య పేరు చెప్పారు.
అవును. ఖచ్చితంగా ఇది ఏంటంటే ఎంత పెద్ద మొత్తంలో పెన్షన్ అందుకోవడం అంటే జరిగితే అది మీ ద్వారా మీ చేతుల మీద నేను అందుకోవాలని నేను శతవిధాలా ప్రయత్నం చేశాను. నాకు నా కోరిక నెరవేరింది. ఈ సందర్భంగా
ఆయన కాళ్ళకి, ఆయన బండికి షటిల్ అయిపోసినా తక్కువ అవుతుంది. పిల్లలు ఇతను number of times అలా తిరుగుతూనే ఉంటారు పూర్తిగా. ఆయన మరి భగవంతుడు ఆయనకి
ఈయనకి భగవంతుడు ఇచ్చిన అదృష్టం ఆయన.
అదృష్టం అంటే ఈయనకి ఆయన ఇవ్వడం వేరు. అతను తన అన్నదమ్ముల్ని, అంటే ఈవేళ రేపు తండ్రిని, జన్మనిచ్చిన తండ్రి కూడా కావాలి, అంతకన్నా ఉన్నతంగా చూడడం, అంత సర్వీస్ చేయడం అంటే అది చిన్న విషయం కాదు మేడం. అంత అతను ఆ పిల్లలు ఉంటారు మేడం, చిన్న పిల్లలు బయట
చూసారు కదా, వాళ్ళ తండ్రి.
అమ్మ, సింగల్ ఫోటో.
ఈ శుభ సందర్భంలో నాకు ఒక 15,000 పెన్షన్ అందుకోవడం అనేది చాలా ఆనందకరంగా భావిస్తున్నాను. ఆనందంగా ఉంది సార్. మరి ఈ శుభ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం చేసుకుంటున్నాను సార్. నాలాంటి అభాగ్యులైనటువంటి అట్టడుగు దిగజారిన దివ్యాంగులకి ఇంత చక్కని పెన్షన్తో జీవనోపాధి కల్పిస్తున్నందుకు వారికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను సార్.